హాయ్, నేను మీ Ravanareddyvenkat. ఈరోజు కోట్పల్లి రిజర్వాయర్కి వచ్చాను. దారిలో వెళ్తూ వెళ్తూ చూడండి, ఇక్కడ ధరూరు దగ్గర కోట్పల్లి ఏదో రిజర్వాయర్ ఉందంట. ఆ రిజర్వాయర్ చూడడానికి వెళ్తున్నాం.
అలా రానికూడదా?
ఇందాక మనం TANDOOR వెళ్ళేటప్పుడు ఇట్లా స్ట్రైట్కి వెళ్ళాం కదా, ఇప్పుడు రైట్ తీసుకొని రైట్ వెళ్ళాలి, ఇటువైపు వెళ్ళాలంట.
ఇప్పుడు అది బాగున్నాడు ఆ బండి అడువాలా?
వెళ్ళాలంట అంటే ఇంక మ్యాప్లో చూసిందే కోట్పల్లి రిజర్వాయర్. ఇక్కడ ఎంట్రన్స్ 20 రూపీస్ టికెట్ ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రీ టికెట్ ఉంది. టూ వీలర్ వచ్చి 20 రూపీస్ తీసుకున్నాడు. రిజర్వాయర్ దగ్గరికి పోద్ది ఇది కోట్పల్లి రిజర్వాయర్. అక్కడేమో రెండు రూట్లు ఉన్నాయి, మనం స్ట్రైట్గా వచ్చేస్తే చాలు. గూగుల్ మ్యాప్లో కోట్పల్లి రిజర్వాయర్ వచ్చేస్తుంది. వచ్చేసా అప్పుడే.
మామూలు
పార్కింగ్ కూడా అమౌంట్ ఆల్రెడీ తీసుకున్నాం కదా, వచ్చేసాము.
ఏడ ఏడన్నా పెడతా
పార్కింగ్ ఏరియా.
బండ్లు వెళ్ళడం ఎంత పెట్టు
ఏడో సార్ నేడు ఆడుంటే ఆడ పెడదాం వచ్చి.
అంటావా?
ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసేసి ఇటు లోపలికి వెళ్తున్నాం.
అది
ఆడ మనీ పెట్టుకున్నాం. ఫస్ట్ ఎంట్రీ రావడానికి 20 రూపీస్ టికెట్, టూ వీలర్ అయితే, కారు అయితే వేరు. అలా లిస్ట్ వీడియో తీసి పెట్టా కదా. ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, ఇబ్బంది లేదు, పర్లా. దీన్ని ఎట్ట మిస్ అయిపోదాం అనుకున్నాం అసలు.
అదే కదా నాకు అర్థం కాదు. ఇంత ఉండదు అనుకున్నా లేదు నేను.
రిజర్వాయర్ ఏదో నార్మల్గా చెరువు పక్కన ఇట్లా పెట్టారు. బండి లోపలికి వస్తే బాగుండేదిరా. ఇదన్నమాట పాయింట్.
నీళ్ళు లేవులే, నీళ్ళు వస్తే పారుతుండేది అటు దాని మీద అలా అలా ఫ్లోటింగ్ అయ్యి.
ఓకే.
రిజర్వాయర్, కోటేపల్లి రిజర్వాయర్. నేను ఇంకా డ్యామ్ లాగా ఉంటుంది ఏమనుకున్నా.
లేదు చూడు.
బోటింగ్ కూడా ఉంది, కాకపోతే లోపల పోవాలి. ఓ అమ్మో, బోటింగ్ అంతా ఓకే కానీ అమౌంటే మన పర్లా. అంటే ఇంకా చెరువే మన ఊర్లలో పల్లెటూరులో ఉండేది. అంటే పల్లెటూరులకి ఇదేం కొత్త కాదులే, కానీ సిటీలో ఉండే వాళ్ళకి కొత్త కొంచెం. మనకేముంది, ఎప్పుడు పొలాల అమ్మటి కాలువల అమ్మటి తిరిగేది. ఇంటి దగ్గర ఉంటే, ఇక్కడ ఉంటే కాదే. బోటింగు 420 మినిట్స్. అది పెడల్ బోటింగ్. అందగాడు. ఓకే,
ఏమైంది?
అచ్చారే అచ్చారా అంటే అచ్చా అంటే ఆ బోటింగ్ ఒక్కటే ఏడ.
నచ్చలేదు.
ఆ పూలు ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. ఆడ పెట్టినా ఎర్ర పూలు ఉన్నాయి.
ఇక అవసరం చెట్లు అవి కూడా పెట్టు, వాళ్ళ కామెంట్లో పెట్టు.
నాకు మన కొండ మించి కనపడదు. ఇదేనా? ఇంత దూరం నుంచి కనపడలేదే.
దూరం కానరాదు. అసలు ఈ మధ్యలో కొండలు ఆడుకుని కానరాదు.
అదే ఇదే అడుగుంది ఇందాక మనకు కనపడదు.
ఇదేనా?
కాకపోతే చిన్న పెద్దగా ఉంది ఆడికి మనకు చిన్నగా కనపడి ఉంటుంది.
ఇది కాదు గురు, కొండలు కానత్తాయి కదా మనకి.
అరలా
ఫోటో దిగురా స్వామి, నువ్వు ఒకడు వచ్చినట్టు
20 రూపాయల టికెట్, టూ వీలర్. ఇవన్నీ నీళ్ళు వస్తే ఇలా ఫ్లోట్ అవుతుంటుంది.
అంతా అయిపోయింది.
నీళ్ళు లేవు, వర్షాకాలం కాదు కాబట్టి నీళ్ళు లేవు. అంతే, ఇంకా స్పెషల్ ఏం లేదు, బోటింగ్ ఒకటే. మనకు పాతే ఇదంతా. మన పొలాలమ్మట తెల్లాలమ్మట తిరిగే వాళ్ళు కదా. ఎంతైనా కావాలంటే లవర్స్ ఉండాలి ఫస్ట్. ఎర్ర చెట్టు తెగ కానొస్తుంది, అది ఏం పూలు అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలిస్తే చెప్పండి. అయిపోయింది, ఇంక వెళ్తున్నా. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంక అటు నుంచి అటు ఇంకా కూకట్పల్లి.
ఇలాగ పెట్టాడు ఎవరు కూడా.
ఇదే మన రథం కాడికి మళ్ళీ వచ్చాము.